కానుకుర్తి దగ్గర ఒక ఎత్తు ప్రదేశంలో ఒక రిజర్వాయర్ కట్టి చిన్న లిఫ్ట్ పెట్టినట్టయితే మాకు ఎత్తైన మండలాలకు కూడా వస్తుంది, నారాయణపేట మొత్తం పచ్చబడుతుంది అనేది రాజేందర్ రెడ్డి గారి కోరిక. నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు మనవి చేస్తా ఉన్నా, ఒక సంవత్సర కాలం లోపే ఆ కాలువ తీసుకొచ్చి బ్రహ్మాండంగా చేస్తే నారాయణపేట మొత్తం నేనే నా కళ్ళతోని పచ్చటి పంట పొలాలు చూడాలని అనుకుంటా ఉన్నా. ఆ కోరిక దేవుడు తీరుస్తానని కూడా నాకు నమ్మకం ఉంది. రాజేందర్ రెడ్డి కోరిక చాలా పెద్దగా ఉన్నది. రింగు రోడ్ వస్తే మేము హైదరాబాద్ లాగా అయితే ఉంటుండు నారాయణపేట. నేను రాజేందర్ రెడ్డి గారికి మీ అందరికి కూడా చెప్తా ఉన్నా, వారికి చెప్తా ఉన్నా, మీకు కూడా చెప్తా ఉన్నా, ఈ కాలువ పని ముందు కంప్లీట్ చేద్దాం, మొత్తం చెరువులను నింపుకుందాం. బ్రహ్మాండంగా రెండు లక్షల ఎకరాలు పంటలు పండితే అప్పుడు ఆటోమేటిక్గానే పెట్టుబడులు దొరికొస్తాయి, పచ్చడాలు అందరు వస్తారు, భూముల ధరలు బాగా పెరుగుతాయి. హైదరాబాద్ దారిలో మనం కూడా నారాయణపేట కూడా దారి పడతాం. ఆ పని నేను చేయిస్తాను. రాజేందర్ రెడ్డి గారు అడిగినటువంటి మూడు నాలుగు కోరికలని, అవి పెద్ద కోరికలేం కావు. వంద శాతం ఎలక్షన్ తర్వాత ఇమీడియట్గా జీవోలు ఇచ్చి వాటన్నిటిని కూడా నేను చేయిస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నా. ఆయన కోరిన ఎవి కూడా ఇబ్బందికరమైనవి లేవు. అన్నీ కూడా మీరు కోరిన కోరికలన్నీ ఇప్పుడు ఆ కాగితం మీ దగ్గరికి నేను తీసుకొని పోతా. ప్రజల ముందర మాట ఇస్తున్నా కాబట్టి, నువ్వు హుషారు చేసి నన్ను ప్రజల మధ్యలో ఇరికిచ్చినావు కాబట్టి అవన్నీ కూడా గ్యారంటీగా తప్పకుండా మంజూరు చేస్తాం. ఆయన గొంతెమ్మ కోరికలు ఏం కోరలే, ప్రజలు కోరిందే ఆయన కోరిండు కాబట్టి వాటిని నెరవేరుస్తామని మనవి చేస్తా ఉన్నా. ఇంకొక మాట మీరు గమనించాలి, పార్టీల వైఖరి. అసలు మునుగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఇన్ని రకాలుగా గంజి కేంద్రాలు పెట్టే స్థాయికి పాలమూరును దిగజార్చిందే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి మంత్రులు లేకుండరా, ముఖ్యమంత్రులు లేకుండరా? నాకన్నా ఎత్తుగా దొడ్డుగునోళ్ళు చాలామంది ఉండ్రి. మరి ఎందుకు పాలమూరుని ఎండబెట్టిండ్రు? ముఖ్యమంత్రులు దత్తత కూడా తీసుకున్నారు ఈ జిల్లాను, ఏమి చేయలే, కనీసం మంచినీళ్ళు కూడా ఇయ్యలే. మంచినీళ్ళు కూడా ఎట్లా ఎదురు చూద్దాం మనం? ఇలా మిషన్ భగీరథ పుణ్యమాని ఎవ్వనికి మోతాదు లేకుండా ప్రతి ఇంట్లో ప్రతిరోజు నీళ్ళు వస్తూ ఉన్నాయి. అందరూ మంచిగా సంతోషంగా, నీళ్ళకు బాధ లేదు. మనం ప్లాస్టిక్ బిందెలు పట్టుకొని ఎక్కడెక్కడికో పోయి ఎన్నో అవస్థలు పడ్డాం. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ మనం బ్రహ్మాండంగా ఈ స్టేజ్కి చేరుకున్నాం. భవిష్యత్తులో కూడా తెలంగాణ ఇదే పద్ధతిలో ముందుకు పోవాలంటే బీఆర్ఎస్ఏ మనకు శ్రీరామ రక్ష. ఒక్క మాట మీరు విచారించాలి, పాలమూరు మనం గొడగొడ ఏడ్చినా వలసపోయినా మన నివారణకు ఎవడన్నా మాట్లాడిండా? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళ జీవితంలో ఎప్పుడన్నా జై తెలంగాణ అన్నారా? వాళ్ళకి మంత్రి పదవులు అయితే నోరు మూసిండ్రు తప్ప కాంట్రాక్ట్ పట్టుకొని పైకి వచ్చిండ్రు.